హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా బెండకాయ పచ్చడి అండి. బెండకాయ పచ్చడి ఎలా టేస్టీగా తయారు చేసుకోవాలి ఈరోజు చూద్దామండి. బెండకాయలు దానికోసం ఒక పావు కేజీ తీసుకొని కడిగి శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్నామండి. కొంచెం లేతకాయలు అనుకోండి, చక్క జిగురు జిగురు బాగుంటుంది. తర్వాత దీంట్లో గుజ్జు కూడా మంచిగా పెరిగిద్ది అని చెప్తారు కండి. బెండకాయ తినటం వలన బెండకాయ రెగ్యులర్గా కాకుండా వేపుడు పులుసు కాకుండా చక్క పచ్చడి కమ్మగా చేసుకొని వేడివేడి అన్నంలో ఎలా తినాలో ఈరోజు చూద్దామండి. దానికోసం బెండకాయ ఒక పావు కేజీ, ఎండుమిర్చి ఒక ఇరవై దాకా, వెల్లుల్లిపాయలండి, ఒక స్పూనుడు ధనియాలు, కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, చింతపండు కొంచెం అండి, ఒక టమాటా తీసుకోవాలి, జీలకర్ర, ఆయిల్ అండి, రుచికి సరిపడా ఉప్పు. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిర్చి వేయించుకోవటానికి ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు వేసి వేయించుకోవాలండి. ఒక టేబుల్ స్పూను ధనియాలు వేయించేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇందులోనికి ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలండి. మెంతులు వేసుకోవటం వలన స్మెల్ మంచి స్మెల్ వస్తుందండి. మంచి ఇవన్నీ ఆయిల్లో వేగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుందండి. బెండకాయ పచ్చడి అనేది మంచి సువాసనతో ఉంటుంది. ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. మాడకుండా మంచి వేయించేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మొత్తం చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఇందులోనికి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ టమాటా ముక్కలు వేసేసుకొని వేయించుకోవాలండి. ఒక్క టమాటా తీసుకున్నా కొంచెం జ్యూస్ ఉన్నది, చింతపండు వేసుకుంటామండి, అయినా కూడా టమాటా ఒకటి పడుతుంది. వేసుకొని కొంచెం మెత్తబడేదాకా ఉడికించుకోవాలి.
కొంచెం మెత్తబడిపోయిందండి. ఆపేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి బెండకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్నాయన్నీ వేసి వేయించుకోవాలి. బెండకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. బెండకాయని ఫ్రైలా కాకుండా ఇట్లా పచ్చడిలాగా చేసుకొని మంచిగా ఆరోగ్యానికి మంచిది, తినచ్చండి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. సంకటిలోనికి బాగుంటుందండి. సంగటి ముద్దలు చేసుకుంటారు కదా, సంగటికి చాలా బాగుంటుంది. అన్నానికి, చపాతీకి, దేనికైనా చాలా టేస్ట్ ఉంటుందండి. కొద్దిగా చింతపండును కూడా ఈ బెండకాయలు వేసేసి వాటితో పాటు వేయించుకోవాలి. మిరపకాయలు అనేవి చల్లగా అయిపోయాయండి, టమాటాలు ఇవి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మంచిగా వేయించిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇలా పట్టేసుకున్నాక ఈ ముక్కలు అనేవి, బెండకాయ ముక్కలు అనేవి ఇందులో వేసేసుకోవాలండి. మరి పేస్టల్లే పట్టుకోకుండా కొంచెం బరకగా మంచిగా రోటి పచ్చళ్ళలాగా పట్టుకోవాలి. ఒకసారి ఉప్పు సరిపోయిందేమో చూసుకొని ఈ ముక్కలు అనేవి ఇందులో వేసేసుకోవాలి. ఇలాగ ఆడించుకుంటే సరిపోయిద్దండి మిక్సీ. మరి పేస్టల్లే పట్టుకుంటే అస్సలు బాగోదండి, తినడానికి బాగోదు, చూపుకు కూడా బాగోదు. చూపుకు బాగోకపోతే మనం తినడానికి కూడా ఇష్టపడరండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా బెండకాయ పచ్చడి అండి. ఇది వేడివేడి అన్నంలోనికి, రాగి సంకట్లోనికి చాలా బాగుండిద్దండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.